నరక చతుర్దశి, దీపావళి అమావాస్య. ఆవళి అంటే వరుస, దీపావళి దీపముల వరుస. దీపావళి అంటే ఆశ్వీజ మాసం చిట్ట చివరి రోజున అనేక దీపాలతో పూర్తి చేసి, ఇక కార్తీక శుక్ల పాడ్యమి నుంచి శివాలయంలో, విష్ణువాలయంలో, మఠ ప్రాంగణంలో, ఏ దేవాలయంలోనైనా సరే దీపాలు వెలిగించడం ప్రారంభం. ఈ దీపావళి పండగ అత్యంత ప్రధానమైనటువంటి పండగలలో ఒకటి. పండగ అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వేదం ఎప్పుడూ కూడా మనిషిని సంతోషంగా ఉండడాన్ని కానీ, లేకపోతే ఏదో ఉత్సాహంగా భోగాన్ని అనుభవించడం కానీ తిరస్కరించదు, అనుభవించమనే చెప్తుంది. అందుకే పండగలు అన్నవి ఎందుకు వస్తాయంటే, ఒకటి, ఎప్పుడూ ఒకలా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు మూడు కార్యాలు చేస్తారు పండగలో.
శ్రీచక్రంతి.
ఒకటి, తాము ఉన్న